హాయ్ అన్న, అందరికీ నమస్తే. బండి చూస్తున్నారు కదా, హోండా లియోనా. కస్టమర్ అయితే మన దగ్గరికి ఫుల్ జనరల్ సర్వీసింగ్ అనేది తీసుకుని వచ్చారు. మనకు కోన్ సెట్ బ్యాటరీ ఒకటి మార్చాలా, పూర్తిగా డౌన్ అయితే అయిపోయింది. మనకు హారన్ కూడా కరెక్ట్ రావట్లేదు. చూస్తున్నారు కదా, మనకు సెల్ఫ్ రావాలంటే 12 పాయింట్ అబోవ్ ఉండాలన్నా, 12 పాయింట్ కంపల్సరీ ఉంటే సెల్ఫ్ అనేది పనిచేస్తుంది. లేకపోతే మనకు హారన్ ఇండికేటర్ వరకే, మనకు సెల్ఫ్ అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత దీని కంప్లైంట్ కోన్ సెట్ అనేటివి పూర్తిగా పోయినాయన్న. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు షాక్ అబ్జార్బర్ ఆయిల్ లీకేజ్. Next వచ్చేసిన తర్వాత చిన్న గుంతలో పడినా కానీ ముందు దాకా మొత్తం అణిగిపోతుంది. మనకు సౌండ్ వస్తుంది ధడు ఘడు అని. మనకు క్లచ్, చైను పూర్తిగా జనరల్ సర్వీసింగ్ అయితే చేస్తున్నామన్న. ఈ వీడియో చూస్తూనే ఉండండి మీరు. మనకు జనరల్ సర్వీస్ నెక్స్ట్ వచ్చేసిన తర్వాత పని ఏమేమి చేయాలా, ఎలా చేయాలా, ఈ వీడియోలో అయితే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకు ఫస్ట్ ఫ్రంట్ నుండి స్టార్ట్ అయితే చేద్దామన్న. బండి అయితే మనకు కిక్కు కొడితే స్టార్ట్ అవుతుంది, మనకు సెల్ఫ్ అనేది పని చేయట్లేదు. బ్యాటరీ అయితే కొత్తది వేయాలి. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు hair filter, petrol filter, next వచ్చేసిన తర్వాత మనకు engine oil, A to Z full servicing అయితే నేను వీడియో పెట్టాను. ఫస్ట్ అయితే మనం కోన్ సెట్ అనేది ఓపెన్ చేస్తున్నాం అన్న. ఫ్రంట్ స్టెమ్ రాడ్స్ కోన్ సెట్ అనేది మార్చేస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఫస్ట్ 12 నెంబర్ బోల్టాలు వస్తాయి. తర్వాత 32 రింగ్ స్పానర్ లేకుంటే స్పానర్తో ఓపెన్ చేసుకుంటే మెయిన్ బోల్ట్ అనేది ఓపెన్ అవుతుందన్న. మనకు స్టెమ్ రాడ్లు బయట ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలంటే మనకు వీల్ అనేది బయటికి అయితే తీయాల. మన వీల్ బోల్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాం. దీనికి 19 రింగ్తో ఓపెన్ అవుతుంది. మనకు బ్రేక్ వైర్లు అనేటివి కొద్దిగా ఫస్ట్ లూజ్ చేసుకోండి, లేకపోతే డ్రమ్ అనేది బయటికి రాదు. ఈ విధంగా లూజ్ చేసుకున్న తర్వాత మనకు బ్రేక్ ప్లేట్ అనేది బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు మడగాడ్ బోల్టాలు 4 అనేది వస్తాయన్న. 10 నెంబర్ స్పానర్తో ఓపెన్ చేసుకోండి. మనకైతే స్టెమ్ రాడ్లు అనేవి బయటికి వచ్చేసాయి, ఓపెన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత హెడ్ లైట్ డోమ్ ఓపెన్ చేస్తే మనకు ఈ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ అనేది మనకు బయటకు అనేది వస్తుందన్న, లేకపోతే రాదు. ఎందుకంటే మనకు ఇవి లాక్ సెట్ అనేది పూర్తిగా దీనికి ఫిక్స్ అయిపోతుంది, బయటికి రావు. మన కోన్ సెట్ చూడండి ఏ విధంగా పూర్తిగా తుప్పు పట్టిపోయినాయి. తుప్పు పట్టి మనకు ఏమవుతుందంటే హ్యాండిల్ అనేది స్టక్ అవుతుంది. మనకు రన్నింగ్లో పోయేటప్పుడు ఓ సైడ్ లాగడం, లూజ్ చేస్తే సౌండ్ వస్తుంది, టైట్ చేస్తుంటే అలాగే స్టక్ అవుతుంది. మనకు ఈ విధంగా అయితే మనం నీట్గా నిదానంగా కొట్టి తీసేసామన్నా. మనకు ఫిట్టింగ్ అనేది కోన్ సెట్ షార్ట్లో పెట్టాను నేను, లాంగ్ వీడియో కూడా తీసుకున్నా అనుకున్నాను, మర్చిపోయానన్న. దీంట్లో లాంగ్లో కోన్ సెట్ కొత్తవి లేవు, నేను మర్చిపోయాను. షార్ట్ ఒకటి స్ట్రైట్గా తీసుకొని నేను అది కూడా తీసుకున్నాను అని మర్చిపోయాను. అది ఒక్కటి ఏమనుకోవద్దు. మనకైతే బ్యాటరీ చూస్తున్నారు కదా, ఎమ్రాన్ బ్యాటరీ అన్న, బండెమ్మడి వచ్చిందే ఇది. మనం ఇప్పుడైతే రీప్లేస్ చేస్తున్నాం, ఎక్సైడ్ వేస్తున్నాం. ఎక్సైడ్ మనకు 2 years guarantee, 2 years warranty అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత హెయిర్ ఫిల్టర్ ఏ విధంగా ఉందో చెక్ చేద్దాం. మనకు జనరల్ సర్వీసింగ్ కంపల్సరీ మార్చుకుంటూ ఉండాలన్న. చూడండి, ఈ విధంగా ఉంది. మనకు అట్టవి ఏమవుతుందంటే మనకు పూర్తిగా హెయిర్ అనేవి బ్లాక్ చేసేసాను, అలా దగ్గరకు వచ్చేస్తాయి. ఆ గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ దగ్గరకు వస్తే ఏమవుతుందంటే మనకు ఇంజన్కి హెయిర్ అనేది కరెక్ట్ అందదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకు స్టెమ్ రాడ్, ఆయిల్ చిల్లు, ఆయిల్, కోన్ సెట్, ఫ్రంట్ పని అయితే పూర్తిగా అయిపోయిందన్న. మనకు నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఈ విధంగా బ్యాటరీ ఎక్సైడ్ అయితే నేను తెచ్చేసాను. తెచ్చేసిన తర్వాత ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మనకు 5 LB వస్తుందన్న ఈ బ్యాటరీ. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత హెయిర్ ఫిల్టర్ కూడా న్యూ వేసేస్తున్నాను. మనకు సర్వీస్కి ఫిల్టర్ అనేది బాగుంటే గాలి కొట్టిస్తే సరిపోతుందన్న. లేదు పూర్తిగా బ్లాక్గా ఉంది, కరుసుకోపోయిందంటే మనం కొత్తదైతే మార్చుకోవాలా. ఇంజిన్ ఆయిల్ చూడండి, ఇంజిన్ ఆయిల్ పరిస్థితి ఇలా ఉంది. మనకు ఎప్పుడైనా సరే 2000 కిలోమీటర్లకి కంపల్సరీ మార్చుకోవాలన్న. ఆయిల్ అనేది జెన్యూన్ అని వేసుకుంటే ఒక 100-200 కిలోమీటర్ తిరగొచ్చు. ఎగ్జాక్ట్లీ కావాలంటే మనకు 2000 కిలోమీటర్ మార్చుకుంటే లైఫ్ అనేది, ఇంజన్ అనేది లైఫ్ చాలా ఎక్కువ వస్తుంది. ఈ విధంగా మనకు ఈ బండికి అయితే మనకు వచ్చే ఆయిల్ 800 ml వస్తుందన్న. ఎక్కువ పోయకూడదు, తక్కువ పోయకూడదు. కరెక్ట్ డబ్బా మన యాక్టివా డబ్బా వస్తుంది కదా, 800 ml డబ్బా వేసేస్తే ఇంజన్ అయితే గేజ్కు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత పెట్రోల్ ఫిల్టర్. మన కస్టమర్ చెప్పిన కంప్లైంట్ బండి జలకిస్తుంది, పోతా పోతా ఆగి ఆగిపోతుంది అన్న. ఆ కంప్లైంట్ ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఈ ఫిల్టర్ అనేది చేంజ్ చేపియండి. ఎందుకంటే దీంట్లో డస్ట్ అనేది పూర్తిగా ఉండి మనకు పెట్రోల్ సప్లై అనేది అవ్వదు, అందుకనే మిస్సింగ్ ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు ప్లగ్ ట్రిప్పుకు లేకపోయినా కానీ మీరు సర్వీస్ లేకపోయినా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కూడా క్లీన్ చేపిస్తుంటే మన గ్యాప్ అనేది ఆటోమేటిక్ పెరుగుతుందన్న. ఎందుకంటే ఇవి హెడ్ వాల్స్ కొద్దిగా లైట్గా వీక్ ఉన్నాయని నేను ఇప్పుడు ఆయిల్ వేయడం జరిగింది. చూశారు కదా, ఆ గ్యాప్ అనేది తగ్గినప్పుడు పెరిగినప్పుడు మనకు కరెంట్ అనేది మిస్సింగ్ వస్తుంది. మళ్ళీ గ్యాప్ కరెక్ట్ పెట్టేసి ప్లగ్ క్లీన్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడైతే నేను ఇంజిన్ ఆయిల్ మార్చాను కదా, ఇంజిన్ ఆయిల్ రిమైండర్ ఎలా న్యూట్రల్ చేయాలో ఈ విధంగా చూడండి. ఫస్ట్ అయితే తాళం ఆఫ్ చేసి బటన్ అనేది ఒత్తి పట్టుకొని తాళం ఆన్ చేయండి. నాకు ఎందుకంటే ఇద్దరు పిల్లోడు ఎవరు లేరు కాబట్టి నేను ప్రెస్ చేసి సెల్లు కింద పెట్టి తాళం ఆన్ చేశాను. ఈ విధంగా అయితే మీరు ఇంజిన్ ఆయిల్ రిమైండర్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా, బండి అయితే స్టార్ట్ చేస్తాను. లైట్గా పొగ అయితే వస్తుందన్న, ఒక 2 సెకండ్స్ వస్తుంది.
తర్వాత నార్మల్ అవుతుంది. ఆ పొగ ఎందుకు వస్తుంది అని మీరు అడిగారు. మనం ఇందాక మనం ప్లగ్ అనేది ఓపెన్ చేసాం కదా, ఓపెన్ చేసి మనం ఆయిల్ అనేది సర్క్యులేట్ చేసాం హెడ్లో. దానివల్ల మనకు పొగ అనేది వస్తుంది. మనకు హెడ్ వాల్స్ లోపల పూర్తిగా స్మూత్నెస్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు నీట్గా ఉంటుందని ఆయిల్ అయితే వేసాం. చూస్తున్నారు కదా, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.